Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లోని నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కాజు ఫ్రైడ్ రైస్ అండి. చాలా బాగుంటుంది అది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలని చూసేద్దాము. దానికి గాను నేను చిన్న సైజు అల్లం ముక్క తీసుకొని ఇలాగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. ఇది మనం ఫ్రైలో మన రైస్లో కలిసి మంచి ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట. ఈ ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుంది. కాజు ఇష్టపడే పిల్లలైతే చాలా చక్కగా తినేస్తారు. అలాగే చాలా బలం కూడా, హెల్దీ కూడా ఇలా చేసి పెడితే. ఎందుకంటే జీడిపప్పు అనేది పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అనమాట. అలాగే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, మనకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. అలాగే నేను ఇక్కడైతే కాజు నేను ఆల్రెడీ ఫ్రై చేసి ఉందన్నమాట. నేను ఒకసారి ఫ్రై చేసుకుంటాను. అది గట్టిపడకుండా కూడా బాక్స్లో స్టోర్ చేయడం వల్ల గట్టిపడదు, బాగానే ఉంటుంది. చల్లారిన తర్వాత స్టోర్ చేస్తే మనకి జీడిపప్పు అనేది మెత్తబడకుండా ఉంటుందన్నమాట. తర్వాత వేరే ప్యాన్లోని కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే మనం కట్ చేసుకున్నాం కదా అల్లం ముక్కలు కూడా ఇందులో వేసి దోరగా వేయించుకోవాలి. ఇది జీడిపప్పు తినే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు, మనకి కూడా శ్రమ లేకుండా. అలాగే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి బయటకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పిల్లల కోసం మనం ప్రత్యేకంగా బయట ఫుడ్ కాస్త కొంతమంది అయితే పెట్టరు కదా, పెట్టడానికి ఇష్టపడని వాళ్ళు ఇలాగ బయలుదేరే ముందు జస్ట్ ఒక 2 నిమిషాల్లో ఇలాగ కొంచెం ఈ రైస్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోతే జీడిపప్పు ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి పిల్లలకి బలానికి బలం, అలాగే బయట ఫుడ్ అయితే పెట్టాం కాబట్టి హెల్దీ, మనం హ్యాపీ ఉండొచ్చు, హ్యాపీగా తిరిగి రావచ్చు. అలాగే పిల్లలకి కూడా మనం ఫుడ్ అయితే ప్యాక్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోవచ్చు. జస్ట్ 2 నిమిషాల్లో, 2-3 నిమిషాల్లో అయితే ఈ రెసిపీ అయితే మనం చక్కగా చేసేసుకోవచ్చు. అలాగే సన్నగా తరుక్కున్న క్యారెట్ కూడా ఇందులో వేసేసి దోరగా వేయించేద్దాము. చాలా హెల్దీ ఫుడ్ ఇది, పిల్లలకైతే చాలా ఇష్టంగా నచ్చుతుంది. అలాగే ఇటువంటి ఫ్రైడ్ రైస్ల వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, మనం జర్నీలకు అది వెళ్ళేటప్పుడు అయితే హ్యాండ్ బ్యాగ్లోనైనా సరే క్యారీ చేయొచ్చు చక్కగా. ఎందుకంటే ఏదైనా గ్రేవీ తగిలేస్తుందని టెన్షన్ కూడా ఉండదు. హాయిగా చక్కగా బాక్స్లో ప్యాక్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోవచ్చు. అలాగే జీడిపప్పులు ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ ఫుడ్, అలాగే చాలాసేపటి వరకు ఆకలి కూడా ఉండదు, అంత హెల్దీ అనమాట. జీడిపప్పు అయితే చాలా మంచిది కదా. అలాగే పిల్లలకి కూడా చాలా హెల్దీ కాబట్టి చక్కగా తింటారు. జీడిపప్పు ఇష్టపడే పిల్లలైతే ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా హెల్దీ కాబట్టి నేనైతే ఎక్కువగా చేస్తుంటాను. చూసారు కదా, మనకి జీడిపప్పు, అలాగే మనం వేసుకున్నటువంటి క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర చక్కగా వేగిపోయి, మీకు కావాలనుకుంటే ఇందులో ఏవైనా సరే మనం చిన్నగా తరుక్కున్న బంగాళాదుంపలు అవి కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే నేను ముందుగా ఉడికించి తీసుకున్న రైస్ అయితే ఇందులో వేసేస్తున్నాను. మీరు ఇక్కడ బాస్మతి రైస్ వేసుకోవచ్చు, లేకపోతే రెగ్యులర్గా మనం ఇంట్లో వండుకుంటాం కదా ఆ రైస్ కూడా వేసేయచ్చు. ఏదైనా సరే చక్కగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. అలాగే మనం జీడిపప్పు యాడ్ చేసామంటే ఎందులోనైనా సరే టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కాబట్టి ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి ఈ మన కాజు అనేది నేను కట్ చేయకుండా డైరెక్ట్గా వేసేసాను. మీ పిల్లలు కాస్త చిన్నవాళ్ళు కాబట్టి తినలేరు అనుకుంటే జీడిపప్పుని స్మాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రోస్ట్ చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. అలాగైనా సరే బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే ఇలా డైరెక్ట్గా తినేస్తారు కాబట్టి నేను ఇలా వేసేసాను. మీరైతే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకున్నా సరే చాలా బాగుంటుంది.
చూసారు కదా. అలాగే పెద్దవాళ్ళకి చేసేటప్పుడు అయితే కొంచెం ఇందులోని బ్లాక్ పెప్పర్ వేసుకున్నా సరే స్పైసీగా చాలా బాగుంటుంది. ఎందుకంటే జీడిపప్పు అనేది స్వీట్నెస్ కదా, పెద్దవాళ్ళకి కాస్త అంతగా ఇష్టంగా తినరు కాబట్టి కొంచెం మనకి బ్లాక్ పెప్పర్ అనేది వేశారనుకోండి, ఆ స్పైసీనెస్కి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కామెంట్. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసి కామెంట్ పెట్టి లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే కామెంట్ వల్ల నాకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయాలన్న ఉత్సాహం అయితే కలుగుతుంది. Thank you for watching this video. అలాగే ఇటువంటి మంచి మంచి చిన్న చిన్న స్మాల్ రెసిపీస్ కోసం అయితే keep watching Nazim cooking and vlogs. అలాగే ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Nazim cooking and వ్లాగ్స్ని అయితే ఇంకాస్త ముందుకు తీసుకొని వెళ్ళడానికి మీ వంతు సహాయంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. అలాగే నచ్చని వీడియోని నచ్చిందని అయితే దయచేసి చెప్పొద్దు, ఏదైనా ప్లస్ are minus ఏదైనా సరే వీడియోలో చెప్పండి. Thank you for watching this video. అలాగే పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్స్ అన్నీ కూడా నేను ఛానల్లో చాలా పోస్ట్ చేశాను. అలాగే మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి. అలాగే లాస్ట్లోనే ఇలాగ చిన్నది గార్నిష్లా చేసుకొని ఆనియన్ కానీ తినేటప్పుడు ఒక లెమన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. Keep watching Nazim cooking and.